ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఒక్కొక్కటిగా తాము ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని నిర్ణయానికి వచ్చింది. ఇందులో భాగంగా ఇప్పటికే పింఛన్లను నాలుగు వేల రూపాయలు పెంచుతూ గత నెల నుంచి అమలు చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. మెగా డిఎస్సికి సంబంధించి దాదాపు పదహారు వేల పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా ఈ పరీక్షలో పాల్గొనేందుకు ముందుగా టెట్ను నిర్వహించాలని నిర్ణయించింది. ఇలా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ chandrababu తన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతున్న మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్ ఎప్పటి నుంచి అనేది ఇంకా క్లారిటీ రాలేదు. అయితే ఇందుకోసం నేడు chandrababu కసరత్తు ప్రారంభించారు. ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu ఆర్టీసీ రవాణా శాఖ అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలో ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పైన చర్చిస్తారని చెప్తున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం ప్రవేశపెడితే ఆర్టీసీకి ఎంత మేర నష్టం వాటిల్లుతుంది, ఆ నష్టాన్ని భర్తీ చేయడం ఎలా అన్నదానిపై అధికారులతో సమీక్ష చేయనున్నారు. ఈ సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ప్రారంభించాలన్న నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేలాగా chandrababu చర్యలు తీసుకోబోతున్నారు. అదే రోజు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తే అవసరమైన బస్సులు ఉన్నాయా, మరిన్ని బస్సులు కొనుగోలు చేయాలా, పురుషులు ఇబ్బంది పడకుండా మహిళలకు ఉచిత ప్రయాణం ఎలా కల్పించవచ్చు, ఏ ఏ బస్సుల్లో ఫ్రీ ఇవ్వాలి అన్నదానిపై అధికారులతో చర్చించనున్నారు. ఇప్పటికే అమలవుతున్న తెలంగాణ, కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేసి నివేదికను వెంటనే సమర్పించాలని chandrababu రవాణా శాఖ అధికారులను నేడు ఆదేశించనున్నారు.